హాయ్, హలో, ఎలా ఉన్నారు? బాగున్నారా? సో ఈ శారీస్ మళ్ళీ స్టాక్ తెప్పించామండి. ఎన్ని తెచ్చినా అయిపోతున్నాయి అన్నమాట. అట్లానే ఇంకా తెప్పిస్తానే తెప్పిస్తానే ఉన్నాము. చాలా చాలా బాగున్నాయి. ఇవి మనకి ఇక్కడ దొరకట్లేదండి హైదరాబాద్లో, సూరత్ నుంచి తెప్పించాల్సి వస్తుంది అనమాట. Srileela sarees. సో ఇది వచ్చేసి విస్కో జార్జెట్. బయట దొరికే వచ్చేసి మీకు ప్రింట్ ఉంటుందండి. ఇది వచ్చేసి రియల్ visco జార్జెట్ అన్నమాట. ఎంత మందికి చెప్పినా గానీ ఇంకా ఎవరొకళ్ళు ఎవరొకళ్ళు తెలిసిన వాళ్ళు నాకు మెసేజెస్ పెడతానే ఉన్నారు. సో ఇది బయట seven ninety nine, eight ninety nine అమ్ముతుంటే మీరేంది లెవెన్ నైన్టీ నైన్ అమ్ముతున్నారు అని చెప్పి. సో ఇది మీరు చూసినట్లయితే బయట అమ్మే మోడల్ కాదండి. బయట అమ్మే మోడల్ వచ్చేసి మీకు వైట్ వస్తుంది పైన కిందన. సో ఇది వచ్చేసి విస్కో జార్జెట్ అండి. మీరు చీర చూస్తే మీకు అర్థమైపోతుంది, చాలా మెత్తగా ఉంటుంది, చాలా బాగుంటుంది. Srileela saree అండి. నేను కూడా కట్టుకున్నాను, చాలా చాలా బాగుంది. మీకు ఈ కలర్ కాంట్రాస్ట్ వస్తుంది అనమాట. బ్లౌజ్ కావాలి అనుకుంటే తీసుకోండి. Just only eleven ninety nine free shipping లో వచ్చేస్తుంది. అందరూ బాగున్నారా? సో ఇప్పుడు టూ శారీస్ కాంబోలో ఆఫర్ లో పెట్టామన్నమాట. ఇది వచ్చేసి మనకి బ్లాక్ లో ఉంటుంది. సో ఇది వచ్చేసి మనకి గోల్డ్. రెండు ఆపోజిట్ కలర్స్ అయితే మనం పెట్టామండి. ఇదైతే చాలా మెత్తగా ఉంటుంది, అసలు బరువు ఉండదు. ఇది వచ్చేసి మనకి సాఫ్ట్ ఆర్గాంజా, కట్టుకుంటే కూడా చాలా చాలా బాగుంటుందండి. సో ఈ శారీ మనం వచ్చేసి ఫైవ్ నైన్టీ నైన్, ఇంతకు ముందు ఎయిట్ ఫిఫ్టీ అలా అమ్మాము. ఈ శారీ లెవెన్ నైన్టీ నైన్ కి అమ్మాము అనమాట. ఇప్పుడు ఈ రెండు కాంబోలో మీరు తీసుకోవాలి అనుకున్నట్లయితే just only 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 thirteen ninety nine free shipping వచ్చేస్తుంది. Thirteen ninety nine free shipping. కావాల్సిన వాళ్ళు వాట్సాప్ చేసేయండి, నచ్చిన వాళ్ళు తీసేసుకోండి. థర్టీన్ నైన్టీ నైన్ ఫ్రీ షిప్పింగ్లో వస్తుంది అనమాట. శారీ అయితే చాలా గ్రాండ్ లుక్ ఉంటుందండి. రెండు చీరలు కూడా చాలా బాగుంటాయి అన్నమాట.